కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మరిపాక్లో నిర్వహించిన ఆత్మీయ సమావేశానికి సంబంధించి కూడా వైసీపీ సమన్వయకర్త తోట నరసింహం పాల్గొన్నారు. గతంలో టీడీపీ జనసేన పొత్తులో భాగంగా జగ్గంపేట నియోజకవర్గంలో రెండు పార్టీల నాయకుల కార్యకర్తల మధ్య రసాభాస జరిగిందని, మరోసారి నియోజకవర్గంలో టీడీపీ జనసేన టికెట్లు ప్రకటించిన తక్షణం రసాభాస జరగడం ఖాయమని ఎద్దేవా చేశారు. ఇక టీడీపీ జనసేన పార్టీలు కలిసినా వైసీపీని ఏమీ చేయలేవని జోస్యం చెప్పారు.
5 సంవత్సరాలు ఇంకా మనం వాటి గురించి ఎప్పుడు కూడా మీరు ఏ ఆలోచన చేయవద్దు. జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటే తప్పనిసరిగా ఆ యొక్క సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతాయి, ఆ రకంగా ముందుకు వెళ్తాయి, ఆ రకంగా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఆ పార్టీ వాళ్ళు కానీ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిశారు, ఏదో ఉద్ధరించేస్తారనుకుంటారు. ఏం ఉద్ధరించారు, ఏం కంగారు పని లేదు. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీలుగా ఉన్నటువంటిది ప్రజలకి సంక్షేమ కార్యక్రమాలు చేసేటువంటి నైజం ఉన్నటువంటిది కాదు. ఆ రెండు పార్టీలు కూడా వాళ్ళ యొక్క గుణం బయటపడేది త్వరలోనే వస్తుంది. ఎందుకంటే టికెట్లు ఇంకా ఇచ్చుకోలేదు, ఆయనకి అక్కడని ఇక్కడని టికెట్లు పంపుకొని చేసుకోవాలి, ఇంకా అవ్వలేదు, జరగలేదు. 5 సంవత్సరాలు ఇంకా మనం వాటి గురించి ఎప్పుడు కూడా మీరు ఏ ఆలోచన చేయవద్దు. జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటే తప్పనిసరిగా ఆ యొక్క
ప్రభుత్వ